నెంబర్ 2, మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని శ్రీ సరస్వతి శిశు మందిర్ స్కూల్లో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని మహిళా ఉపాధ్యాయులను శాలువాతో ఘనంగా సత్కరించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కోయిల ఎమ్మాజీ, మాజీ ఎమ్మెల్యే అమరాజుల శ్రీదేవి, జిల్లా ఉపాధ్యక్షులు పులగం తిరుపతి, జిల్లా ఎస్సీ మోర్చా అధ్యక్షులు కోడి రమేష్, మాజీ మోర్చా జిల్లా అధ్యక్షులు అజ్మీరా శ్రీనివాస్, బీజేపీ నాయకులు నవీన్, నర్సింగ్, ముడిమడుగుల శ్రీనివాస్, మహిళా నాయకులు నల్లుల సంగీత, స్రవంతి, దీపాలి తదితరులు పాల్గొన్నారు.
భారత్ మాతా కీ.
ఒక్క దాంట్లో తీయను, అందరికి షేర్ అవుతుంది. నువ్వు పక్క పెట్టి నేను పంపిస్తాను అందరికి. నువ్వు రిస్క్ తీసుకో. వీడియో తీస్తూ ఫోటో తెలుసు కదా తీసుడు. మీరు ఎదగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి మీకు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
ఆ తర్వాత మిగతా కొన్ని కొన్ని దేశాల్లో ఈ మహిళా దినోత్సవాన్ని జరుపుకోవడం స్టార్ట్ చేసింది. మన భారతదేశంలో జాతీయ కాంగ్రెస్ నాయకురాలు, మొట్టమొదటి అధ్యక్షురాలు, స్వాతంత్ర సమరయోధురాలు సరోజిని దేవి గారు, ఆమె పుట్టినటువంటి రోజు ఫిబ్రవరి 13, 1925లో ఆమె అధ్యక్షురాలుగా అయింది జాతీయ కాంగ్రెస్కు. కాబట్టి ఈ స్వాతంత్ర సమరయోధురాలు, సంఘ సంస్కర్త సరోజిని దేవి గారి యొక్క పుట్టినరోజున ఫిబ్రవరి 13వ తేదీన జాతీయ మహిళా దినోత్సవంగా జరపాలని చెప్పి ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రభుత్వం అప్పుడు ప్రకటించడం జరిగింది. ఆ తర్వాత మిగతా అన్ని దేశాలు కూడా జాతీయ మహిళా దినోత్సవాన్ని జరుపుకోవడం, అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని మార్చి 8వ తేదీన జరుపుకోవడం 1911 రోజు ప్రారంభించడం జరిగింది. మరి ఈ ప్రపంచంలో ఉన్న ఐక్యరాజ్య సమితి అన్ని దేశాలు ఖచ్చితంగా జరపాలి, మహిళలకు ప్రాధాన్యత ఇవ్వాలనే ఉద్దేశంతో 1977లో ఐక్యరాజ్య సమితి మొత్తం కూడా ప్రకటించేసి ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని మార్చి 8వ తేదీన అన్ని దేశాలు అందరూ జరుపుకోవాలని చెప్పేసి మహిళలకు సెలవు దినంగా ప్రకటించడం జరిగింది. ఈ రకంగా ఒక చారిత్రక ఎందుకోసం మహిళా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము? మహిళలందరూ కూడి ఈరోజు మహిళలకు సన్మానాలు చేసి ఏదో చెప్పుకొని పోవడానికి కాదు, దీనికంటూ ఒక ప్రత్యేక చరిత్ర ఉంది. మహిళలకు సమాన పురుషులతో పాటు సమానంగా హక్కులు కావాలి, లింగ వివక్షత ఉండకూడదు, మహిళల పట్ల అణిచివేత, దాడులు ఇవి జరగకూడదు అనే ఉద్దేశంతో ఈరోజు ప్రపంచం మొత్తం కూడా మహిళా దినోత్సవాన్ని జరుపుకుంటున్నటువంటి పరిస్థితి. మరి ఈరోజు మహిళలంటే అసలు ఈ సృష్టికి మూలం మహిళ, సృష్టికి మూలమే స్త్రీ, స్త్రీ లేనిదే అసలు ఈ సృష్టి లేదు.
మరి అలాంటి సృష్టికి మూలమైనటువంటి మహిళ ఈరోజు ఎక్కడ చూసినా కూడా అణచివేత గురవుతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. మహిళలంటే చులకన, ఇంకా పురుషులతో సమానంగా లేనటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం.